ఇది అస్సలు రెస్టారెంట్ రసం అయితే కానే కాదు. చాలా సింపుల్ అండ్ ఇంగ్రీడియంట్స్‌తో చాలా టేస్టీగా ఎక్స్ట్రార్డినరీ టేస్ట్ ఇచ్చే కళ్యాణ రసం. ఇది పెళ్లి భోజనాల్లోని ఎక్కడ చూసినా కళ్యాణ రసం, కళ్యాణ రసం అంటూనే ఉంటారు కదా! ఆ కళ్యాణ రసంని మన ఇంట్లోనే చాలా ఈజీగా సింపుల్ ఇంగ్రీడియంట్స్‌తో నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఫిదా అవ్వాల్సిందే. Welcome to Madhu vlogs. Hi friends, hi hi hello. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మరి మీరు బాగున్నారా? ఫస్ట్‌లీ ఒక బౌల్ తీసుకొని దాంట్లోనే 3 మీడియం సైజ్ టమాటా ముక్కలు, అలాగే ఒక అరకట్ట కొత్తిమీరన తీసుకొని బాగా మెత్తగా పిండేయాలండి. మనకి ఎలా అంటే టమాటాలో ఉన్న గుజ్జు, అలాగే ఈ కొత్తిమీరలో ఉన్న రసం ఎంత గట్టిగా పిండితే అంత ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. అలాగే మధ్యలో కరివేపాకు యాడ్ చేసుకోండి. మనం ముందుగా నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని దాంట్లో పిప్పును బాగా పిండేసి వాటర్‌ని సపరేట్ చేసుకోవాలి. ఈ మొత్తాన్ని బాగా కలుపుకొని వేరే బౌల్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ఆ వేరే బౌల్ పెట్టి ఈ రసాన్నంతా దాంట్లోనే వేసి దాంట్లోనే మనం రసానికి తగ్గట్టు వాటర్‌ని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న దాంట్లోనే మీకు కావాల్సిన ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. ఎందుకంటే ఈ రసం అనేది బాగా మరగాలి. అలాగే కల్లుప్పు యాడ్ చేసుకోండి. సాల్ట్ వద్దు. ఏదైనా చారు గానీ, రసం గానీ, పప్పు చారు గానీ, సాంబార్ గానీ, నీసుకైనా దేనికైనానండి, కూరలకు మాత్రం కాదు. రాక్ సాల్టే బావుంటది. ఆ కల్లుప్పు యాడ్ చేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకొని, ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని జస్ట్ మరగనివ్వండి. ఇంతలోనే మనం ఒక మసాలా ప్రిపేర్ చేసుకుందాం. ఆ మసాలాకు కావాల్సిన ఇంగ్రీడియెంట్స్ ఏంటో కాదు. 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఈ నాలుగిటిని దోరగా వేయించుకొని చల్లార్చాలి. చల్లార్చిన తర్వాత మిక్సీ జార్‌లో ఇలా పిండి పట్టుకోవాలండి. చాలా మెత్తగా మనకెలా ఉండాలంటే సాంబార్ పౌడర్ ఉంటది కదండీ! ఆ టైప్‌లో ఉండాలండి. మెత్తగా ఉండాలనమాట. ఈ పౌడర్‌ని ఇలా సెపరేట్ చేసుకోండి. చూసారా? ఇలా కొంచెం మనకి పొంగొచ్చిందన్న టైంలోని 1 టేబుల్ స్పూన్ are 2 table spoon ఈ మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పౌడర్‌ని దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని ఒకసారి బాగా కలిపి పక్కన పెట్టుకోండి. దీనికి మనకు మెయిన్‌గా కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటంటే కందిపప్పు. కందిపప్పు అనేది మనం ముందుగానే బాగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా మరుగుతున్న స్టేజ్‌లోనే మనం ముందుగా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకున్న కందిపప్పుని బాగా మెత్తగా పేస్ట్ చేయనవసరం లేదు. అక్కడక్కడ కూడా మనకి కొంచెం తగలాలి పప్పు అనేది. ఇలా మొత్తాన్ని ఇలా యాడ్ చేసుకోవాలండి. చూసారా? చాలా సింపుల్. ఇంక ఇక్కడ ఏం లేదండి. జస్ట్ మరిగేసి మనం తాలింపేసుకుంటే మన కళ్యాణ రసం అనేది చాలా ఈజీగా అయిపోయినట్టే. కానీ ఈ కళ్యాణ రసం అనేది చేస్తున్నప్పుడు గానీ ఆ ఫ్లేవర్ ఉంటది కదండీ! మనం ఆ కొత్తిమీర కాడలని పిండి, పిండి ఆ టమాటా దాంతో మిక్సింగ్ చేసి ఆ ఫ్లేవర్ గానీ, అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వేసుకున్న ఆ మసాలా పౌడర్ గానీ, చాలా మంచి ఫ్లేవర్ అనేది రిలీజ్ అవుతది. మనం ఇక్కడ ఎక్కడ కారం యూజ్ చేయట్లేదు. అలాగే సాంబార్ పౌడర్ కూడా యూజ్ చేయట్లేదు. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న రసం పౌడర్‌ని మాత్రమే యూజ్ చేసామండి.
బాగా తెరలనివ్వండి. ఎంత మరిగితే అంత బావుంటది. చూసారా? కానీ ఒకటి చెప్తున్నాను, హై ఫ్లేమ్‌లోనే మరగనివ్వండి. లో ఫ్లేము, మీడియం ఫ్లేమ్ అలా అడ్జస్ట్ చేయొద్దు. చారు అనేది హై ఫ్లేమ్‌లో మరిగితేనే చాలా బావుంటది. సో, మరిగిపోయిన తర్వాత దాన్ని పక్కకు తీసుకోవాలండి. మళ్ళీ కడాయి పెట్టుకోవాలి స్టవ్ వెలిగించుకొని. కానీ ఈ కళ్యాణ రసంకి ఆయిల్ వద్దండి. నెయ్యితో తాలింపేసుకోండి. ఆ ఫ్లేవర్ ఇంకొంచెం ఎక్స్‌ట్రాగా, ఎక్స్‌ట్రార్డినరీగా ఉంటదనమాట. అంత బావుంటది. ఇంకా తాలింపు సామాన్లంటే తెలిసిందే కదండీ! పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఇలా యాడ్ చేసుకున్న మొత్తాన్ని మీ దగ్గర ఉంటే హింగువ యాడ్ చేసుకోండి. హింగువ వేస్తే ఇంకా బావుంటది. సో, నేను స్కిప్ చేశాను. దాన్ని యాడ్ చేసుకొని ఇలా మరుగుతున్న దాంట్లోనే ఇలా ఏసేయండి. ఇలా వేసి ఒక 2 మినిట్స్ మరిగించండి. ఇంకంతేనండి, మన కళ్యాణ రసం అయిపోయినట్టే. చూసారా, చాలా ఈజీగా చాలా సింపుల్ ఇంగ్రీడియెంట్స్‌తోని ఎంత బాగా ఉంది కదండీ! తింటూ ఉంటే ఒక్కొక్క ముద్దకి ఇంకా నోరు అసలు చూస్తుంటేనే మనకి నోట్లో మెల్ట్ అయిపోతుంది కదా! కానీ తినేటప్పుడు కూడా ఒక్కొక్క ముద్ద ఎంజాయ్ చేస్తూ తింటారండి. Thank you for watching. Subscribe.